నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే ఎంపీకే అంటే మన మొక్కలకి చాలా ఇష్టమని అందరికీ తెలుసు. అది మనం స్టోర్లో కూడా అమ్ముతున్నాం, మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు మనం అవి కొనుక్కోలేను అనుకున్న వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నానండి. ఎంపీకే మొక్కలకి వేస్తే చక్కగా పువ్వులైతే పూస్తాయి, చక్కగా కాయలు కూడా కాస్తాయి. అవి మన ఇంట్లో అందరి దగ్గర ఉన్నదేనండి. అది ఏంటన్నదే ఈ వీడియోలో చెప్తానండి. అలానే కాస్త శ్రమ అయితే పడాలండి. శ్రమ పడగలుగుదాం, మేము ఖర్చు అయితే పెట్టలేము అనుకున్న వారికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే చాలామంది ఇలా అనుకున్న వారికి ఈ వీడియోని అయితే పంపించండి. మనం నేనైతే ఆరు సంవత్సరాల నుంచి ఇలానే పెంచుతున్నానండి. ఇప్పుడు మనం అన్నిటికీ కూడా మన స్టోర్లో ఉన్నాయి కాబట్టి చక్కగా వేసుకుంటున్నాం. ఇలాంటి పువ్వులు పుయ్యాలి అంటే కూడా ఇది చాలా బాగా అవసరమండి. అలానే పువ్వులు పూసాయి కాదంటే కాదండి, ఈ పువ్వులు పూసిన వాటికి పెద్ద సైజు అవటానికి కూడా ఇవి బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరి ప్రతి ఊళ్ళోని దొరికే ఈ వస్తువుల్ని చాలా సులువుగా వాడుకోవచ్చు. చూసారా, వాడి పారేసిన టీ పొడిమండి. ఇది మా పల్లెల్లో చాలా సులువుగా దొరుకుతుందండి. వటలు ఉంటాయి కదండి, వారికి చెప్పి ఉంచితే రెండు రోజులకు ఒకసారి కవరడ్ అయితే ఇస్తూ ఉంటారు. వాటిని మీకు కుదిరితే ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోండి. లేదు మాకంత టైం లేదు అంటే మనం దీన్ని ఎండబోసేసుకోవచ్చు. నేనైతే ఎండబెట్టేశానండి. ఇప్పుడు మనం దీన్ని తీరుబడిగా నేనైతే ఇలా చేస్తున్నాను. వీటిని చక్కగా మనం ఒక గిన్నెలో క్లాత్ వేసానండి, ఎందుకంటే కడగటానికి సులువుగా ఉంటుందని. శుభ్రంగా మనం కడగాలండి, ఎందుకంటే ఇది పంచదార తర్వాత బెల్లం లే లేదా మనకి పాలు వేసి కాస్తారు కదండి. ఇదంతా కూడా పోవాలి అంటే మనం ఒకసారి కడిగి ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకుంటే వాసన అయితే రాదు. ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే అండి మనకి శుభ్రంగా అవుతుంది. అయితే మనం ఇది ఒక రెండు మూడు సార్లు కడగాలి. అయితే ఇదంతా మనం తిరగబోయాలి అంటే కష్టం కదండి. నాకు ఇది పెద్ద బకెట్ అండి, మీకు చూపించేటప్పటికే ముందుగానే కొంత వేసేసాను. అయితే ఇంకాస్త మీకు చూపించి వేసా. ఇది ఇరవై లీటర్ల బకెట్ అండి. అలా తెచ్చింది తెచ్చినట్టు ఎండలో పోసేసి పక్కనైతే పెట్టానండి. అయినా తడి తగలగానే వాసన వస్తుంది. ఇప్పుడు నేను చేసే విధానంగా అయితే మీకు కడగటం చాలా సులువండి. ఇది క్లాత్ పక్కకు తప్పించి ఈ నీళ్ళన్నీ మనం తోడేసుకుని మనీ వాటర్ వేసుకుంటే మనకి రెండు మూడు సార్లు కడగటం అయితే అయిపోతుంది. ఇంత సులువుగా మనం దీన్ని కడిగేయచ్చు. అలానే మనకిది మినుములు పెసలు కాదు కదండి, కడిగేసి వాడేసేస్తానికే ఇలా క్లాత్ నుంచి వచ్చిన నీళ్ళు, ఈ నీళ్ళు కూడా పారేయవలసిన పని లేదండి. ఈ మొక్కలకే చాలా అవసరం. మనం ఇలా నీళ్ళన్నీ కూడా బయటికి తీసేసి మనీ మనం నీళ్ళైతే వేద్దామండి. ఇలా రెండు మూడు సార్లు కడగటం వలన ఆ పాలు గగరపోయి మనకి చక్కగా శుభ్రమవుతుందండి. ఇలా చేసి మనం దీన్ని వాడేసుకుంటామేనండి. మనకి ఇది చాలా సులువుగా క్లాత్ నుంచి పైకి తీసేస్తే మనకు నీళ్ళైతే వాడిపోతాయి. మనం గచ్చు మీద వేసి ఎండబెట్టుకుంటామే. నేనైతే దీన్ని ఒక పది నిమిషాల్లో చక్కగా కడిగేయటం జరిగిందండి. ఇది మన మొక్కలకే చేసే మేలుకి మనం కష్టపడే ఒక గంట కష్టం ఏమీ అనిపించదండి. ఇవి మన మొక్కలకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం స్టోర్లో చాలా అమ్ముతున్నాం కదండి, అవన్నీ కూడా ఇందులోనే ఉన్నాయండి. నేనైతే మాత్రం ఇలా ఈ బుట్టతో మాత్రం దేవేశానండి. అలానే బియ్యం అన్నం వార్చుకుంటాం కదండి, ఆ బుట్ట అండి, ఆ బుట్టలోకి అయితే వేశాను. మనకి ఇది రెండు బుట్టలు అయితే అయ్యింది. చూసారా, మనీ మనం పైన మంచినీళ్ళు వేసుకుంటే చాలా వరకు దిగిపోతుంది. ఇలా కడగకుండా మనం ఇలా ఉంచితే అండి, మనం మొక్కలకు వేసినప్పుడు అండి తడి తగలగానే స్మెల్ వచ్చే అవకాశం ఉంది, పురుగులు వచ్చే అవకాశం ఉంది. అలా నాకు వీలు కుదిరినప్పుడు నేను ఇలా చేసుకుంటూ ఉంటానండి. చేసి మనం భద్రపరచుకుంటే చాలా రోజులైతే వస్తుంది. ఇది పూర్తిగా ఎండిందంటే ఎన్ని రోజులైనా మనం ఉంచవచ్చు. కానీ ఇలా చేయలేని వారు మనం వాడిన టీ పొడిని కూడా ఉపయోగించుకోవచ్చండి. అలానే మీ అందరికీ చెప్పే విషయం చిన్న మాట అండి, ఎవరైనా సరే మీరు లూజు టీ పొడి అని అయితే వాడకండి. దాంట్లో చాలా కెమికల్ అయితే కలుస్తూ ఉంటుంది. మనం ఇది అమ్మ ఇంత రేటెట్టి కొనుక్కోగలమా అనుకుంటే రోజుకి నాలుగు టీలు తాగేది రెండు టీలు తాగండి అంతే. అంతేకాని లూజు టీ పొడి మాత్రం అస్సలు వాడొద్దు. అలానే ఇక్కడ క్లాత్లో ఒక డబ్బా వేసానండి. ఆ క్లాత్ పలంగా ఈ బకెట్లు అయితే వేసేసాను, చక్కగా వాడదేవుతుంది. అలానే మనం గచ్చు మీద అయితే వేసేద్దామండి, ఎందుకంటే ఏ క్షణాన్న వానొచ్చినా మనకి ఇది వాసన వచ్చే అవకాశం ఉంది. అందుకే నేను గచ్చు మీద అయితే వేసేసానండి. అందరూ అపరాలు నువ్వులు ఎండబెట్టుకుంటే నేనైతే ఇలా మన మొక్కలకి కావాల్సినవి ఈ డాబా మీద అయితే ఇలా ఎండబెట్టుకున్నానండి. చూశారు కదా, చక్కగా మధ్యాహ్నానికే ఆరిపోయిందండి. ఇలాగైతే ఎత్తేస్తున్నాను, ఇంకా ఎండ అయితే లేదు. మనం ఇలా ఎండిన తర్వాత మనం భద్రపరుచుకుంటే ఎన్ని సంవత్సరాలన్నా మనకి పాడవదండి, అలానే ఉంటుంది. చూసారా, మనం ఒక గుప్పుడెంత మొక్కకు వేసుకున్నా ఇది ప్రత్యేకంగా కూడా వేసుకోవచ్చండి. ఇది ఎన్నాళ్ళ నుంచో చేద్దామన్న వీడియో అండి, ఇప్పటికైతే అయ్యింది. దీన్ని మనం చక్కగా ఒక డబ్బాలో భద్రపరుచుకుని ఎన్ని రోజులైనా భద్రపరచుకోవచ్చు. చక్కటి ఉపయోగం ఉన్న ఈ టీ పొడి ప్రతి హోటల్లోని కూడా దొరుకుతుందండి. మీకు తెలుసున్న వారు చెప్తే చక్కగా దాచి ఉంచుతారు, చక్కగా వాడుకోవచ్చు. అయితేనండి అందరూ ఇలాంటి తెస్తారు తేవాలి అని నేను అనట్లేదండి. మీకు ఎవరికైనా ఇలాంటి తేలేమమ్మా అనుకున్న వారికి మన స్టోర్లో బోలెడన్ని ఎరువులు ఉన్నాయి. అదేనండి ఇప్పుడు మనకి ఉపయోగపడేదంతా కూడా మనకి బూస్టర్ గుళ్ళు ఉన్నాయి కదండి, అందులో అన్నీ ఉంటాయండి. అవి కూడా మీరు కొనుక్కొని వేసుకోవచ్చు. నేను చెప్తున్నాను కదండి, కొనుక్కోలేని వారికి మాత్రమే ఈ వీడియో, వేలన చేయొద్దు. ఎందుకంటే నన్ను కిచెన్ వేస్ట్ కంపోస్ట్లు చేస్తున్నానని చాలామంది తోటి యూట్యూబర్లు కూడా నన్ను వేలనైతే చేశారండి. కానీ నాకు అది ఎవ్వరు ఏమన్నా నాకు ఇబ్బంది ఏం లేదు, మీకు నచ్చితే అంతే చాలు. ఇదైతేనండి బకెట్లో అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఇది పూర్తిగా బకెట్ అయ్యిందండి. ఇప్పుడు అందుకే కడిగాను. కడిగితే అటు ఇటు పోయి మనకి బకెట్కి కాస్త తక్కువైతే అయ్యింది. అయితే ఇంకా ఇది కొంచెం తడిగా ఉందండి. మరొక రోజును ఒక పూట ఎండబెడదాము. దీన్ని మనం ఇక్కడ భద్రపరుచుకున్నాం కదండి. అలానే మనం అరటి పండు తొక్కలండి, అరటి పళ్ళు తొక్కలు కూడా మనం ఎలా చేశాను అన్నది మీకు చూపిస్తాను. అలానే చాలామందికి కోడిగుడ్లు ముట్టుకోవటానికి కన్నా ఇష్టపడరండి. అంటే మరి తినని వాళ్ళకి ఇబ్బందే కదండి. అలా మన కోడిగుడ్డు గులకలో చేసే పని మరొకటి ఉందండి, అది మీకు ఇవాళ పరిచయం చేస్తాను. ఇలా మనం ఈ మూడు కలిపితే మనకి అనుకున్న రిజల్ట్ అయితే మొక్క అయితే ఇస్తుందండి. ఇవి మనం మొక్కకి కనీసం నెలకొక్కసారైనా ఇవ్వగలిగితే మన మొక్కలు చాలా హ్యాపీగా సేకరిస్తాయండి. గులాబీ మొక్కలకైతే సూపర్ అండి. అదే కదండి ఎడినిమ్స్ మొక్కలు ఉన్నాయి కదండి, ఆ ఎడినిమ్స్ మొక్కలకి కూడానండి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇవి ఆకుకూరలకి అవసరం లేదండి. ఆకుకూరలకే వర్మీ కంపోస్ట్ ఉంటే చాలు. ఇవి అన్నీ కూడా మనకి కాయలు కాసే పువ్వులు పూసే చెట్లకి బాగా అవసరం. చూశారు కదండి ఎంత బాగుందో ఆ చక్కటి ఎరువు మనం ఎంత బాగా రెడీ చేసుకున్నామో. దీనికి నాకు ఒక రూపాయి ఖర్చు అయితే లేదండి. చూశారు కదా, ఇరవై లీటర్ల బకెట్కి నాకు కాస్తంత తగ్గిందండి ఎండకి ఎండి. చూస్తున్నారు కదా, అంత అందమైన టీ పొడాన్ని నేను చక్కగా కడగటం జరిగింది. ఇంత శ్రమ అవసరమా అమ్మ అంటారేమో, అవసరమేనండి. మరి డబ్బులు మనకు ఊరికనే రావు కదా. ఈ ఎరువు కొనాలంటే మనకి బోలెడు డబ్బులు అవుతాయి కదండి. అలానే నేను అరటిపళ్ళు అప్పుడప్పుడు గుడికి వెళ్ళినప్పుడు తెస్తూ ఉంటాను కదండి. అప్పుడు ఆవేళ అరటిపళ్ళు విచ్చి వాటికి ఉన్న తొక్కల్ని తీసి ఎండబెడుతూ ఉంటానండి. అలా ఎండబెట్టి చాలా వరకు ఎండిని కంపోస్ట్లో వేయటం, తడిసిపోవటం ఇలా జరుగుతూనే ఉంటుంది నాకు కూడానే. నేనేమి ఆకాశం నుంచి దిగి వచ్చిందండి ఏం కాదండి, నేను మీలాంటి దాన్నే అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. అలా చేయగా చేయగా నాకు కన్ కొన్ని అయితే నాకు పౌడర్కి అయితే దొరికాయండి. పౌడర్ చేసుకుని నేను భద్రపరుచుకున్నాను. చాలా రోజులు అయ్యింది, ఆల్రెడీ వాడేస్తున్నాను కూడానే. ఇంక ఇది ఉందండి ఇవాళ వీడియోకి. చూసారా, ఒక గులాబీ మొక్కకి అంత వేస్తే చాలండి, మనం ఇంకో రెండింతలో టీ పొడి వేసుకోవచ్చు. ఇలా మనం చక్కగా మరొకటండి, మూడు కలిసి ఉండాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాగే ఏం అవసరం లేదండి, విడివిడిగా ఏవి దొరికినా వాడుకోవచ్చు. చూసారా ఇక్కడ చాక్ పీస్ అండి. మనం ఒక డబ్బా తెచ్చుకున్నామంటే చాలండి. ఇది చాలా తక్కువ రేటు కూడానండి, పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుందండి. ఇవైతే మాత్రం మా కావ్య స్కూల్ నుంచి తెచ్చిందండి. అవి నేను తెచ్చాను అవసరానికి వీడియోకి ఉపయోగించడానికి. నేను ఎక్కువ కిచెన్ కంపోస్టే నేను ఎక్కువ వాడతానండి, వీటితో కూడా పని లేదు. అలానే రెండు గుప్పుల్లో అవి తీసుకున్నాం కదండి టీ పొడి. ఒక గుప్పుడేమోనండి అరటి పండు తీసుకున్నానండి. తర్వాత ఒక గుప్పుడేమో ఇవి చాక్ పీస్ తీసుకున్నానండి. ఈ మూడు కలిపేసుకుంటే కోడిగుడ్లలో ఉండవలసిన, అదేనండి కోడిగుడ్డు గులకల్లో ఉండవలసిందంతా కూడా చాక్ పీసుల్లో ఉంటుంది. మేము ఇది తినమో ముట్టుకోమో అనుకున్న వారికి హ్యాపీ కదండి. అలానే మన డ్రాగన్ ఫ్రూట్ అండి, చక్కగా పువ్వులైతే పూసింది కదండి, దానికైతే ఇది ఇచ్చేద్దామండి. ఇలా పువ్వులు పూసే చెట్లకి ఇస్తేనండి చక్కగా మనకే బాగా పువ్వులైతే పూస్తాయి. అయితే నేను ఈ మూడు కలయిక డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇచ్చేస్తానండి. మన గులాబీ మొక్కలకి అవన్నిటికైతేనేమో మనం అరటిపళ్ళు తొక్కలో తర్వాత టీ పొడి కలిపింది ఇద్దామండి. ఎందుకంటే మనకే ఇవి తర్వాత మనం చాక్ పీస్ ఇవ్వచ్చండి. ప్రస్తుతానికి మాత్రం డ్రాగన్ ఫ్రూట్ ఇప్పుడు అవసరం కాబట్టి మొత్తం అంతా డ్రాగన్ ఫ్రూట్కే వేసేసానండి. ఇలా మనం ఒక గుప్పుడంతా ఒక కుండీకి గుప్పుడంత వేసాను, రెండు గుప్పుళ్ళు టీ పొడి వేసానండి, ఒక గుప్పెడు అరటి పళ్ళు తొక్కలు వేసా. ఇలా నేను నాలుగు గుప్పెళ్ళు ఆ పెద్ద కుండీకి వేసానండి. మూడు గుప్పుళ్ళు వేసాను, ఒక గుప్పుడేమోనండి వేరే కుండీకి వేసా. ఇలా వేయటం వలన మనం పువ్వులు కాయించడం కష్ట సులువేనండి, కానీ ఆ కాయలు పెద్ద సైజు అవటానికే మంచిగా ఉపయోగపడుతుంది. అలానే మనీ మనం మనీ కలుపుకుంటున్నామండి. రెండు గుప్పుళ్ళేమో నేను టీ పొడిని తీసుకున్నాను, ఒక గుప్పుడేమో ఇది తీసుకున్నానండి అరటిపళ్ళు తొక్కలో. ఈ రెండు కలిపి ఇప్పుడు మనం మన తోటలో ఉన్న కుండీలన్నిటికి ఇద్దామండి. చాక్ పీస్ నా దగ్గర కొన్నే ఉన్నాయని ఆ మొక్కకు మాత్రమే వేసా. ఇలా మనం మరొకసారి ఒక డబ్బా తెచ్చుకుని ఒక బాక్స్ తెచ్చుకుని ఒక్కొక్క దాంట్లోని ఒక్కొక్క చాక్ పీస్ గుచ్చేసుకున్నా పర్వాలేదండి. ఇలా మనం ప్రతి మొక్కకి ఇలా చూశారు కదా, ఇది అరటి పళ్ళుతో చేసిన పొడిమండి. అలానే టీ పొడి, ఈ రెండు విడివిడిగా కూడా తీసుకుని వేసుకోవచ్చు. ఎంత సులువైన పద్ధతి మనం పెంచుకోగలిగితే చక్కగా ఎరువులతో పని లేదండి. చాలామంది ఇవి కొనుక్కోలేమని బాధపడద్దు. మన దగ్గర మన ఛానల్లో చాలా ఐడియాలు ఉన్నాయండి. మీరు కష్టపడగలిగితే చక్కగా చేసుకోండి. ఇవి ఇలా తెచ్చుకుంటున్నాం ఎవరన్నా వేలన చేస్తారేమో అని అసలు అనుకోకండి. ఎందుకంటే మనం ప్రకృతిలో చాలా మేలు చేస్తున్నామని అనాలి. ఇది వేస్తే బయట కొంపు కొడుతూ ఉంటుందండి, స్మెల్ వచ్చే ఉంటుంది. మనం ఇలా తెచ్చి మొక్కలకు వాడుకోవటం వలన మన భూమికి కాస్త భారం తగ్గుతుందని అనుకుంటున్నా.
ఇది వాసన వచ్చినప్పుడు దోమలు ఈగలు వచ్చి చాలా ఇబ్బంది అయితే పెడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఇలా చేసుకోవటం వలన మనం హ్యాపీగా భూమికి అందించిన వాళ్ళం అవుతాం కదండి. దీని గురించి మనం గర్వపడాలే కానీ సిగ్గుపడవలసిన పని అయితే అస్సలు లేదు. మా వారు నా కోసం అయితే తేరకానండి, ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అని అంటే మాత్రం మా వారు తప్పనిసరిగా నాకైతే పట్టుకుని వస్తారండి. ఆయనకి బిజీ బిజీగా ఉన్నా సరే వీడియో కంటే మాత్రం కంపల్సరిగా తెచ్చి ఇస్తారు. ఎందుకంటే ఇది నలుగురికి ఉపయోగపడుతుందంటే ఆయనకి ఇష్టమే. చూశారు కదా, నేను గులాబీ మొక్కలకే కాదండి మందారాలకు కూడా వేశాను. చక్కగా మీరు మీ ఇంట్లో దొరికే వాటిని, ఇవే కాదండి అన్ని రకాల కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్టు, ఇది కూడా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. అయితే చాలామంది వర్షాకాలంలోని పురుగులు వస్తున్నాయమ్మా అంటున్నారండి. అలాంటి వారు ఇలాంటి చిన్న చిన్న కుండీలకి నేరుగా పచ్చి కిచెన్ వేస్ట్ ఇవ్వకండి, చక్కగా తయారు చేసుకున్నది ఇవ్వండి ఆ పురుగులు ఇబ్బంది ఉన్నవారు. చూశారు కదండి, పారేసే వస్తువుని కూడా మన మొక్కలకే మంచి ఎరువుగా రెడీ చేసుకున్నాము. ఈ వాటర్ని కూడా మనం పారేసే పని లేదండి, చక్కగా మనం నీళ్లు కలుపుకొని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. మా చిట్టు మందారం అయితే పువ్వు అయితే పూసిందండి, సూపర్గా ఉంది. మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియజేయటం మర్చిపోకండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్. చిట్టుతల్లు బాయ్.